Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl, ఇందుకే కదా రిషి అందరూ పడిపోయేది, ఎవరి మాట పడవు, తిరిగి ఇచ్చేస్తావు అని మనసులో అనుకొని సార్ అనే పదంలో దూరం ఉంటుంది రిషి అని పిలుస్తాను, ఎంతైనా నా బెస్ట్ ఫ్రెండ్వి కదా. తను ఆ మాట అనగానే అప్పుడు అమ్ములు తన్ని సార్ అని పిలవడం గుర్తుకు వచ్చి చాలాసార్లు సార్ అని పిలిచింది. ఎప్పుడు అల్లరిగాను సాగదీసేది. కానీ అమ్ములుని భయపెట్టిన రోజు నుంచి తనని సార్ అని పిలుస్తుంది. అందులో ఇప్పుడు సిన్సియారిటీ కనిపిస్తుంది. అంటే నేను దాన్ని నిజంగానే దూరం అయిపోయానా అనుకోగానే ఏదో తెలియని దిగులు కమ్మేసింది రిషిని. రిషి మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటే, ఓకే రిషి, మీ ప్రాజెక్ట్ ప్లానింగ్ నాకు 15 డేస్ టైం ఉంది. సో టైం ఉన్నప్పుడు నాకు ఇన్ఫామ్ చేయి, అప్పుడప్పుడు చూస్తాను మీ ప్లానింగ్. నేను మాత్రమే కాదు ఇంకో ఫారినర్ కూడా వస్తాడు ఓకే చేయడానికి. సో నాకు ఎగ్జాక్ట్లీ డేట్ ముందే ఇన్ఫామ్ చేస్తే నేను వాళ్ళకి పాస్ చేస్తాను అంది నెమ్మదిగా. ఓకే అన్నాడు సింపుల్గా. లేచి వెళ్ళేదానికి చూసి వెనక్కి తిరిగి, ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు పిలిస్తే వస్తావా కలవడానికి అంది. తన కళ్ళలోకి చూశాడు. తను చెప్పాలనుకున్న మ్యాటర్ అది కాదు అని ఈజీగా కనిపెట్టేశాడు. జస్ట్ అన్నాడు. Okay, thank you, wish you tell some another time అని కొంచెం గ్యాప్ తీసుకొని, అవును తను ఎలా ఉంది అని అడిగింది చాలా చిన్నగా. ఈ మాట కోసమే వెయిట్ చేస్తున్నాడు. తను అంటే సూటిగా అడిగాడు రిషి. నీ భార్య అంది. అప్పటికే కన్నీళ్లు చేరాయి కళ్ళల్లో. అంతకంటే ముందు తను నీకు బెస్ట్ ఫ్రెండ్ అన్నాడు. ఇంకేం మాట్లాడలేక సరే బాయ్ అంటూ వెళ్ళిపోయింది ఫాస్ట్గా. ఇప్పుడు దానికి చెప్పాలా నీ బెస్ట్ ఫ్రెండ్ తిరిగి వచ్చింది, లేక తనున్న పొజిషన్కి తనకి ఈ విషయాలు అవసరం లేదా అనుకుంటూ బాల్కనీ గ్లాస్ వాల్ నుంచి కిందకి చూశాడు. తను ఎవరు చూడకుండా కన్నీళ్ళు తుడుచుకుంటూ ఏడుస్తూ వెళ్ళిపోయింది. అలా చూడగానే మళ్ళీ ఏదో గిల్టీ ఫీలింగ్, ఒక క్షణం కూడా అక్కడ ఉండాలి అనిపించలేదు. రిషి కార్ కీస్ తీసుకొని సెల్లార్ చేరుకొని అక్కడి నుంచి కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయాడు. కార్ డ్రైవ్ చేస్తున్నాడే కానీ ఒక్కసారి ఇద్దరు గురించి ఆలోచనలు మొదలయ్యాయి. అది అమ్ములు ఎంత రఫ్గా ఉంటుందో అంత సాఫ్ట్గా ఉంటుంది. తన ఫ్రెండ్ ఎంత సైలెంట్ అలానే కోపం రాదు అని కాదు. అమ్ములు ఎవరి దగ్గర ఓర్పుగా బిహేవ్ చేయదు. ఆ బంపర్ ఆఫర్ నాకు మాత్రమే ఇస్తుంది. ఎవరినైనా సరే అది ఈజీగా ఫర్గివ్ చేస్తుంది. అది తనకి నచ్చిన బెస్ట్ క్వాలిటీ అమ్ములులో. అప్పుడప్పుడు అనిపిస్తుంది రిషికి, ఇంతగా మాట్లాడే అమ్మాయికి అసలు కోపం కూడా రాదు ఎందుకు అని అమ్ములును తలుచుకున్నాడు. కానీ తనకి ముందు వచ్చిన ఫ్రెండ్ అలా కాదు. ఎంత సైలెంట్ అయినా కోపం అప్పుడప్పుడు పీక్స్లో ఉంటుంది.
అలానే కోపంలో రఫ్నెస్ తీయదు. ఆలోచించి స్టెప్ వేస్తుంది. దానికి అంతగా ఆలోచించి స్టెప్ వేయడం తెలీదు. ఇది దీనిలో ఉన్న మైనస్ పాయింట్. అందుకే ప్రాణం మీదకి తెచ్చుకుంటుంది. అది ఎప్పుడూ కాయిన్కి ఒకవైపే చూస్తుంది. రెండో వైపు చూడాలని ఆలోచన చేయదు టింగర్ బుచ్చిది అని నవ్వుకున్నాడు అమ్ములుని తలుచుకుంటూ. ఇద్దరూ అందరి మనస్తత్వాల్ని అర్థం చేసుకుంటారు. అలాగే మెసులుకుంటారు కూడా. ఎవర్నీ హర్ట్ చేయరు. ఇదే ఇద్దరిలో ఉన్న సేమ్ క్వాలిటీ. సహనం కూడా ఎక్కువే. బట్ ఇందులో ఎవరిది బెస్ట్ అంటే రిషి ఖచ్చితంగా చెప్పగలడు అదే అని. అది తప్ప నన్ను ఎవరూ భరించలేరు కదా. నాతో వేగుతుంది అంటేనే చెప్పవచ్చు కదా దానికి ఎంత సహనం ఉందో. ఎంత బాధ పెట్టినా ముఖంలో ఆ నవ్వుని మాత్రం చెరగనివ్వదు. అలా అనుకోగానే పెదాలపై చిన్న చిరునవ్వు రిషికి. కానీ వెంటనే అమ్ములు ఫ్రెండ్ని తలుచుకోగానే మనసులో గిల్టీ ఫీలింగ్. తప్పు చేశానన్న బాధ. ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి వచ్చి పక్కన ఉంటే ఎలా పెయిన్ని తట్టుకోవడం, ఎలా భరించేది అనుకుంటూ. ఎప్పుడూ పాత టాపిక్స్ తీసుకురాకుండా బాగానే మాట్లాడుతుంది. అయినా సరే నేను తను చూస్తూ ఫేస్ చేయగలనా? పాత టాపిక్స్ తీసుకురాకపోయినా అవి పర్మనెంట్గా తుడిచిపెట్టుకొని పోయినట్టు కాదు కదా. ఇప్పుడెలా ఏం చేయాలని డీప్గా థింకింగ్లో ఉన్నాడు. ఓ పక్క అమ్ములు, మరోపక్క తను. ఇద్దరూ తనని ప్రాణంగా ప్రేమించారు. కానీ నేను ప్రేమించింది ఒక్కరిని. తనే వచ్చి ఎదురుగా ఉంటే ఎలా ఫేస్ చేయడం? అమ్ములు ఫ్రెండ్పై ఇంకా ప్రేమ ఉందా అంటే చెప్పలేడు. ప్రేమ పోయిందా అంటే ఫస్ట్ ముఖం చూడకపోయినా మనసు కోరుకుంది తన డ్రీమ్ గర్ల్. మనస్ఫూర్తిగా ప్రేమించాడు. అంత ఈజీగా మర్చిపోగలడా? మరి దాని మీద పుట్టిందా అంటే కాదు అనిపిస్తుంది. అది పక్కనుంటే చాలు అనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే తనని బాధ పెట్టకూడదని డిసైడ్ అయ్యాడు. అంతలోపలే మళ్ళీ తను ప్రేమించిన అమ్మాయి కళ్ళ ఎదురుగా వస్తే ఎలా ఫేస్ చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి అన్న ఆలోచన బుర్ర బద్దలైపోతున్న ఫీలింగ్. నరనరాలు చిట్లిపోతున్నాయి. అంత పెయిన్. కోపం పెరిగిపోతున్నాయి. అప్పుడు తనకి కనిపించే దారి డ్రగ్స్, మైండ్ రిలీఫ్ కోసం. కానీ ఈసారి డ్రగ్స్ ఇంజెక్ట్ చేసుకోలేదు. అసలు బయటికి కూడా తీయలేదు. ఎక్కడ బ్రేక్ వేయకుండా ఇంటి పోర్టికోలో కార్ బ్రేక్ వేసి డైరెక్ట్గా అమ్ములు ఉన్న రూమ్కి వెళ్ళాడు. లాక్ చేసుకొని ఉంది. ఇంకా కోపం పెరిగిపోయింది. కానీ మన కన్నింగ్ బాబుకి లోపలికి వెళ్ళడం పెద్ద మ్యాటరేం కాదు కదా. ఈజీగా లోపలికి వెళ్ళాడు. అప్పుడే అమ్ములు మార్నింగ్ రిషి వెళ్ళినప్పటి నుండి మనసంతా అలజడిగా గజిబిజిగా ఉంటే రిలాక్సేషన్ కోసం ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఎవరూ రారు, రిషి అయితే అసలే రాడు అని ఆ టైంలో ధైర్యంగా అనుకుని జస్ట్ టవల్ చుట్టుకొని బయటకి వచ్చి చూసినా తనకు అడుగు దూరంలో నిలబడ్డాడు రిషి. వేసిన డోర్ వేసినట్టే ఉంది. అసలు ఎలా వచ్చాడు ఈ కన్నింగ్ ఫెలో, ఏం జరుగుతుంది ఇక్కడ అనుకునే లోపల ఫోర్స్గా ఆమె పెదాలు అందుకొని కొంచెం గట్టిగా కిస్ చేసుకున్నాడు. ఎంతలా అంటే 2 నిమిషాలకే అర్థమైపోయింది బాగా డిస్టర్బ్ అయ్యాడు అని. కిస్ చేస్తుంటే మంట పుట్టి చేతులతో తోస్తుంటే చేతులు వెనక్కి మడిచి పెట్టాడు ఒక చేత్తో, మరో చేత్తో నడుం బలైపోతుంది. అమ్ములుకు ఊపిరాడక గింజుకుంటూ ఉంటే పెదాలు వీడి ఆమె శిఖరాలు సగం కప్పి ఉన్న టవల్ని గట్టిగా పిడికిట్లో పట్టుకుని నువ్వు గింజుకున్నావంటే తెల్లవారేదాకా నాకు జాతరే నీకు జాగారమే, ఏడ్చి మొత్తుకున్నా వదిలిపెట్టను, ఇక నీ ఇష్టం, సైలెంట్గా ఉండు అంటూ సీరియస్గా చెప్పి అమ్ములుని లిఫ్ట్ చేసి బెడ్ పైన పడుకోబెట్టి తన పక్కన చేరిపోయి తను చుట్టుకొని అమ్ములు గుండెలో తల పెట్టుకుని ఒదిగిపోయి కళ్ళు మూసుకున్నాడు మైండ్ మనసు రిలీఫ్ కోసం. అమ్ములుకి అర్థమైంది ఆ పట్టులోనే స్ట్రెస్ తీసుకుంటున్నాడు అని. అయినా దేని గురించి అయి ఉంటుంది, బిజినెస్ అసలైతే ఉండదు, అందులో ఈజీగా గెటిన్ అవుతాడు. మరి ఏం ఆలోచిస్తున్నాడు అంతగా? ఎందుకురా ఇలా ఆలోచించి బీపీ తెచ్చుకొని స్ట్రెస్ తీసుకుంటావ్, ఎవర్ని పట్టించుకోడు బండోడు అని మనసులో అనుకుంటుంటే నేను మొండోడ్ని మరి నీ అంత కాదులే అని కళ్ళు తెరవకుండానే అని చెప్పి మరింత గుండెల్లో తల పొదుముకొని కాళ్ళు చేతులు కూడా చుట్టుకొని పోయాడు ఈసారి. వెచ్చని ఊపిరి తన ఎదపొంగుల్లో వేడిగా తాకుతుంటే వాడి సూదంటి ముక్కు గుండె లోపల దిగుతున్నట్లుగా తల దూర్చేశాడు. అన్నిటికి మించి వాడి గుండె చాలా అంటే చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. అదంతా గమనించి ఏమైందిరా ఈరోజు ఇంతలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు? ఇంతకుముందు అయితే ఇలా స్ట్రెస్ ఫీల్ అయితే తల మీద చెయ్యి వేసి పాముతూ బుజ్జగించేది. ఇప్పుడు ఎందుకో సైలెంట్గా ఉండిపోయింది అనుకుంటూ ఏం చేయలేక అలాగే ఉండిపోయింది అమ్ములు. కాసేపటికి అలాగే నిద్రపోయాడు రిషి. అతను నిద్రపోయాడని కన్ఫర్మ్ అయ్యాక ఆ పట్టు నుంచి విడిపించుకోవటానికి చూసింది. కానీ తన వల్ల కాలేదు. కొండ చిలువను చుట్టినట్టే చుట్టేశాడు. నిస్సహాయంగా అలాగే ఉండిపోయింది. రిషి ఆ రోజు అసలు ఆఫీస్కి వెళ్ళలేదు. వెళ్ళాలని కూడా అనిపించలేదు. నెక్స్ట్ మార్నింగ్ అమ్ములు కాఫీ ఇచ్చి డ్రెస్ కూడా తీసి పెట్టింది. కానీ రెడీ అయ్యి సైలెంట్గా వెళ్ళిపోయాడు రిషి. ఆమెకు ఏమీ అర్థం కాలేదు. ఇదే టైంకి నిన్నంతా దగ్గరగా ఉన్నవాడు ఈరోజు సైలెంట్గా వెళ్ళిపోతుంటే. నిజంగానే వీడిని అర్థం చేసుకోవాలంటే ఈ జన్మ సరిపోదు అనుకొని వెళ్ళిపోయింది కిందకి.
రిషి ఆఫీసులో కూర్చున్నాడే కానీ మళ్ళీ ఆలోచనలు స్టార్ట్ అయ్యాయి. వీటన్నిటినీ పక్కన పడేసి వర్క్లో మునిగిపోయాడు రిషి. తన థింకింగ్ నుంచి డైవర్ట్ అవటానికి ఆ రోజు కనీసం ఒక్కసారి కూడా అమ్ములుతో మాట్లాడలేదు. లేట్ నైట్ ఇంటికి వచ్చి కింద రూమ్లో నిద్రపోతున్న కొంచెంసేపు అలా చూసి పైకి వెళ్ళిపోయాడు రిషి. ఇద్దరి మధ్య సైలెన్స్. మరో 2 రోజులు గడిచిపోయాయి. రిషి అమ్ములు ఫ్రెండ్కి కాల్ చేశాడు. మరో 2 డేస్ తర్వాత ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ ఇస్తాము అని. ఓకే అంది తను. ఫోన్ పెట్టేసి వర్క్లో బిజీ అయిపోయాడు రిషి. గౌతమ్ బావా అన్నా పలకలేదు. మళ్ళీ పిలిచాడు. ఏంట్రా అని గట్టిగా అరిచి ఇక్కడే ఉన్నానుగా అని అరిచాడు చిరాగ్గా. ఏమైంది బావా? ఎందుకంత చిరాగ్గా ఉన్నావ్? నువ్వు నువ్వులాగా లేవు అన్నాడు గౌతమ్. ఏ నీ కళ్ళేమైనా దొబ్బాయా? చూస్తున్నావుగా. అది కాదు బావా, నువ్వు నాతో సరిగా మాట్లాడటం లేదు, పట్టించుకోవటం లేదు బావా. నువ్వు నా పెళ్ళానివి మరి నీతో అంటిపెట్టుకుని ఉంటాను అన్నాడు వెటకారంగా. నిజంగా బావా, నేను కనుక ఆడపిల్లని పుట్టుంటే రెండో పెళ్ళాన్నైనా ఉండేవాడిని అని అంటుంటే సిగ్గులేని వెధవ, గెట్ లాస్ట్ అంటూ అరిచాడు. నవ్వుతూ కూల్ బావా కూల్, ఎందుకంత కోపం, జోక్ చేసినా సీరియస్గా తీసుకోవడమేనా? సాధ్యమైనంత వరకు కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఎందుకు వచ్చావు చెప్పి దొబ్బెయ్ అన్నాడు. ఏం లేదు బావా, నువ్వు సరిగా మాట్లాడట్లేదు, బాగా డిస్టర్బ్గా కనపడుతున్నావు. అది కూడా మొన్న ఆ అమ్మాయి వచ్చినప్పటి నుండి. తన పేరు అంటూ ఏదో మర్చిపోయాను, సరేలే ఏదో ఒకటి మిస్ న్యూజిలాండ్ బావా. ఆ రోజు నుండి ఏదో మైండ్ అప్సెట్, బాడీ ప్రెజెంట్లా బిహేవ్ చేస్తున్నావు. ఆ రోజు కూడా ఇంటికి వెళ్ళి ఆఫీస్కి రాలేదు. ఎందుకో దిగులుగా కనపడుతున్నావు, ఏమైంది, ఎనీ ప్రాబ్లం అంటుంటే నథింగ్ అంటూ మరో మాటకి తావు లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మీటింగ్కి రిషి. కొన్ని ఆలోచనల నుండి తనను తాను డైవర్ట్ చేసుకుంటున్నాడు Rishi. Next day morning Ammulu ఎప్పటిలాగా రిషి లేవకముందే కాఫీ కప్లో రూమ్లో పెట్టి వెళ్ళింది. జిమ్ అయిపోయాక ప్రోటీన్ షేక్తో రిషి బాతింగ్ అయిపోయి లోపలికి వెళ్ళి ఆఫీస్కి ఫార్మల్ డ్రెస్ కూడా తీసి పెట్టింది. ఈరోజు కూడా రిషి చుప్ చాప్గా రెడీ అయి చుప్ చాప్గా కిందకి వెళ్ళిపోయాడు. అందరు టిఫిన్ చేస్తుంటే అప్పుడే గౌతమ్ కూడా వచ్చాడు. అందరు టిఫిన్ చేయడం అయిపోయిన తర్వాత ఫోన్ వస్తుంటే పక్కకెళ్ళి మాట్లాడుతున్నాడు రిషి. గౌతమ్ అమ్ములు ఉంటున్న కింద రూమ్లోకి వెళ్ళి hi Ammulu, how are you మా అంటూ ఆమె తల నిమిరాడు. చిన్న స్మైల్తో బాగున్నాను అన్నయ్య.
ఇంకేంటి విశేషాలు, ఏమైనా నాకు చెప్పేదేమైనా ఉందా అన్నాడు చిన్న స్మైల్తో. ఏమీ లేదు అని రిషిని చూస్తుంది. నీకొకటి చెప్పనా, నీ ఫేస్లో గ్లో వచ్చింది అమ్ములు, బుగ్గలు కూడా షైనీగా మెరుస్తున్నాయి. బాడీలో కూడా కండ కూడా వచ్చింది. ఈ 15 డేస్లో ఇంత మార్పు అంటుంటే అప్పుడు తనని తాను చూసుకుంది. నిజంగానే వెయిట్ గెయిన్ అయింది. తనకి ఎదురుగా సోఫాలో ఫోన్ మాట్లాడుతున్న రిషి కనిపించాడు. వాణ్ణి చూస్తుంది. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.